సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకుని channal9 రూపొందించిన క్యాలెండర్ను కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన channal9 కు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో YCP social media Kovur incharge Nallapareddy Rajat Kumar Reddy, DCMS chairman Veer Chalapathirao, జిల్లా వ్యవహార వ్యవసాయ సలహా మండలి బోర్డు చైర్మన్ దొడ్డంరెడ్డి నిరంజన్ బాబు రెడ్డి, గొల్లపల్లి విజయ్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
రండి కన్వీనర్లు వాళ్ళు రండి సుబ్బారెడ్డి.
ఏం శోభనా, బ్లాక్ డ్రెస్ వేస్తున్నావా? బ్లాక్ డ్రెస్ వేసావా? channal9 ద్వారా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాం. నిష్పక్షపాతంగా, నిజాయితీగా ఈ యొక్క సమాజంలో జరుగుతున్నటువంటి ప్రతి ఒక్క వార్తల్ని వెలికి తీసుకొచ్చి ప్రజలకు అందిస్తూ మరి channal9 యాజమాన్యం అయితే సిబ్బంది వారు చేస్తున్నటువంటి ఈ యొక్క నెల్లూరు జిల్లాలో వార్తా విధంగా ఎంతో మంచి పేరు తీసుకొచ్చుకున్నారు. మరి జిల్లాలో కూడా ఇప్పుడు ఉన్నటువంటి మీడియాలో కూడా ఒక స్థానం స్థిరపరచుకున్నారు. రాబో రోజుల్లో కూడా మరి ఈ యొక్క channal9 దినదినాభివృద్ధి చెంది మంచి అభివృద్ధి దిశ ముందుకు తీసుకెళ్లాలని, నెల్లూరు జిల్లాలో కూడా ఒక ప్రత్యేకమైన స్థానం ఇప్పటికే మంచి స్థానంలో ఉంది, ఇంకా మంచి స్థానంలోకి ఎదగాలని కోరుకుంటూ మరొకసారి నూతన సంవత్సరం అయిపోయింది కాబట్టి ఇప్పుడున్నటువంటి సంక్రాంతి మరి అదేవిధంగా రేపు కనుమ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అటు యాజమాన్యానికి మరి యొక్క సిబ్బందికి అయితేనేమి మంచి పురోగతి చెందాలని, రాబో రోజుల్లో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఏర్పరచుకోవాలని channal9 వారికి కోరుకుంటూ సెలవు.